నడిగడ్డ, వనపర్తి, కందనూలు, నల్లమల విభిన్నప్రాంతాల కలబోత...నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గం. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రారంభమయ్యేది ఆ నియోజకవర్గంలోనే. తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి ఆలయం, అటవీ సంపదకు నెలవైన నల్లమల అభయారణ్యం విస్తరించి ఉన్నది ఈ ప్రాంతంలోనే. ఇలా ఎన్నో ప్రత్యేకతలున్న నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గం సార్వత్రిక ఎన్నికల వేళ ప్రధాన పార్టీల ప్రచారాలతో హోరెత్తుతోంది. మరి ఏ పార్టీ ఏం చెబుతోంది? ఆయా పార్టీల బలాలు, బలహీనతలు ఏంటి? ఓటర్లు ఏం ఆలోచిస్తున్నారు? నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ రాజకీయ ముఖచిత్రంపై ప్రత్యేక కథనం.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గాన్ని కాంగ్రెస్, భారాస, భాజపా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. నాగర్ కర్నూల్, అచ్చంపేట, కొల్లాపూర్, కల్వకుర్తి, వనపర్తి, గద్వాల, అలంపూర్ 7 అసెంబ్లీ స్థానాల్లో ప్రస్తుతం నాగర్ కర్నూల్ నియోజకవర్గం విస్తరించి ఉంది. 1952, 1957లో ద్విసభ్య నియోజకవర్గంగా ఉండేది. 1962 నుంచి నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గంగా ఏర్పడింది. 1977 నుంచి అక్కడ కాంగ్రెస్ లేదా తెదేపా అభ్యర్థులే విజయం సాధిస్తూ వచ్చారు. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2019లో తొలిసారి భారాస విజయం సాధించింది. ప్రస్తుతం భారాసాకి సిట్టింగ్ స్థానం కాగా కాంగ్రెస్ కి కంచుకోట. భాజపా బోనీపై ఆశలు పెట్టుకున్న స్థానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడం, ఆయన స్వస్థలం నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని వంగూరు మండలం కొండారెడ్డిపల్లి. ఆ లోక్సభ పరిధిలోని గద్వాల, అలంపూర్ మినహా మిగిలిన ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. కొల్లాపూర్ నుంచి గెలిచిన జూపల్లి కృష్ణారావు ప్రస్తుతం మంత్రిగా ఉండటం, హస్తం పార్టీ అధికారంలో ఉండటం పార్లమెంట్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కి కలిసి వచ్చే అవకాశం. గతంలో అక్కడి నుంచి రెండుసార్లు ఎంపీగా పనిచేసిన మల్లు రవినే హస్తం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ఆయన ద్వితీయ శ్రేణి నాయకత్వంతో సంబంధాలు కొనసాగించారు. శాసనసభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ గెలుపు, నేతల మధ్య సమన్వయం కోసం మల్లు రవి శ్రమించారు. ఈ తరుణంలో మల్లు రవి గెలుపు కోసం మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం పూర్తి, మాదాసి కురువలు, వాల్మీకి బోయల్ను ఎస్టీ జాబితాలో చేర్చడం, ఎస్సీ వర్గీకరణను కాంగ్రెస్ ప్రచారాస్త్రాలుగా సంధిస్తోంది. భారాస అభ్యర్థిగా బరిలోకి దిగిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై కాంగ్రెస్ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది.
ఎవరికైతే వ్యతిరేకంగా మీరు రాజీనామా చేసిండ్రో, ఎవరినైతే 4 కోట్ల తెలంగాణ ప్రజలు తిరస్కరించి 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిర్రో, మళ్ళా సమాధుల కాడ పోయి ఆ సమాధులకు పూల దండలేసి సమాధిలో పాతుకుపోయిన చంద్రశేఖరరావును ఎందుకు భుజాల మీద పెట్టి మోసుకొని తిరగాలనుకుంటున్నావు మిత్రమా అని నేను అడుగుతున్నా. మేము అనుకూలంగా వర్గీకరణకు ఉంటే మమ్మల్ని బయటపడేసిన చంద్రశేఖరరావు పక్కన చేరినామంటే ఇవాళ మీరు వర్గీకరణకు వ్యతిరేకమా అని చెప్పి మిత్రుడు ప్రవీణ్ కుమార్ నేను అడగదా. దొరల గడీల దగ్గర కాపలా నిలబడడానికి మిత్రుడు ప్రవీణ్ కుమార్ గారు నిలబడ్డారు. మిత్రులారా, మీరు వేసే ఓటు ప్రవీణ్ కుమార్ కు కాదు, మీరు వేసే ఓటు మొన్న మీరు బొందబెట్టిన చంద్రశేఖరరావుకు పోతుంది తప్ప ఓటు ప్రవీణ్ కుమార్ కు పోదు. ఇవాళ ప్రవీణ్ కు ఒకవేళ అప్పితప్పి మీరు ఓటేస్తే చంద్రశేఖరరావు తీసుకుపోయి నరేంద్ర మోడీకి తెగ నమ్ముకుంటాడు. మీ నాయకుల మాటలు నమ్మకండి. మన జిల్లాకు అవకాశం వచ్చింది.
ఇది పోతే మళ్ళీ రాదు. మన జిల్లాను అభివృద్ధి చేసుకుందాం. డాక్టర్ మల్లు రవి గారిని 1,00,000 మెజార్టీ తోటి నాగర్ కర్నూలు ఎంపీగా గెలిపించండి. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను డాక్టర్ మల్లు రవి గారు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాను.
మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అభ్యర్థిగా ఉండటం, అలంపూర్ నియోజకవర్గం సొంత ప్రాంతం కావడంతో నాగర్ కర్నూల్లో విజయం సాధిస్తామనే ధీమాతో భారాస ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో హస్తం పార్టీ హవా నడిచినా అలంపూర్, గద్వాల నియోజకవర్గాల్లో భారాస అభ్యర్థులే గెలుపొందారు. పార్టీ ఓడినా మిగిలిన చోట్ల క్షేత్రస్థాయిలో పార్టీ బలంగానే ఉంది. చెక్కు చెదరని ఓటు బ్యాంకు, మాదిగ సామాజిక వర్గం ఓట్లు, స్వేరేస్తో ప్రవీణ్ కుమార్ కున్న సంబంధాలు కలిసి వచ్చే అంశం. విద్యావంతుడు, మాజీ ఐపీఎస్ కావడంతో ఆకర్షణీయ ఎన్నికల ప్రణాళికతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ గురుకులాలకు ఏ విధంగా ప్రపంచస్థాయి గుర్తింపు తెచ్చానో, ఎన్నికల్లో గెలిపిస్తే ప్రపంచపటంలో నాగర్ కర్నూల్ నియోజకవర్గాన్ని ఆ స్థాయికి తీసుకువెళ్తానని ప్రజలకు వివరిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు వైఫల్యాలు, కేంద్రంలో భాజపా వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నారు. పార్టీకి కొత్త కావడం, అన్ని స్థాయిల్లోని వారితో సమన్వయం ప్రవీణ్ కుమార్కు ప్రతికూలంగా మారింది.
కేసీఆర్ గారి ఒక ఆశయానికి మరి రేవంత్ రెడ్డి గారి అహంకారానికి మధ్యలో జరుగుతున్న పోరాటం. కేసీఆర్ గారి పాలన నిజం, రేవంత్ రెడ్డి నయవంచన, ఆ నయవంచనకు మధ్యలో జరుగుతున్న పోరాటం. నిజం గెలవాలి, అబద్ధం ఓడాలి. తెలంగాణ కోసం త్యాగం చేసిన అమర వీరులకు మధ్యన, తెలంగాణ అమర వీరుల ఆశయాలకు ద్రోహం చేసిన కాంగ్రెస్ బీజేపీలకు మధ్య జరుగుతున్న పోరాటం. మనమందరం గెలవాలి మిత్రులారా.
మళ్ళా ఇయ్యాల మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా, మీ తరఫున వాదించానంటే, ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచానంటే నాకు మీ బలం ఇయ్యాలి. ప్రవీణ్ కుమారు, నేను, మిగతా బృందం అందరం కలిసి ఈ ముఖ్యమంత్రి మెడలు వంచి మన అన్ని హామీలు కూడా అమలు చేస్తామని మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాలి, వీళ్ళ బలుపు దించాలనేటువంటిది వచ్చింది కాబట్టి ఏం అనుమానం లేదు, మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది. డెఫినెట్ గా బ్రహ్మాండంగా మన తెలంగాణ, మన పాలమూరు పథకం అన్ని కూడా చేసుకుందాం. ఏం రందిపడే అవసరం లేదు. మన కోసం దండలాడే మన బీఆర్ఎస్ని కాపాడదామా, మన బతుకులు ఆగం చేసే వాళ్ళని కాపాడదామా అనే మాట గ్రామ గ్రామాన ప్రతి తల్లికి, ప్రతి చెల్లెకు, ప్రతి పెద్ద ఆయనకు చెప్పి దండం పెట్టి ఓటు అడగండి. ప్రవీణ్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించండి. అక్కెరకు రాని చుట్టం పాలమూరు ఎత్తిపోతల పథకం, దాంతో బతుకుతుంది పాలమూరు. దానికి జాతీయ హోదా ఇవ్వమన్నాం. కొత్త రాష్ట్రం కాబట్టి ఒక 25,000 కోట్లు సాయం చేయమన్నాం. 25 న్యాయ పైసలు కూడా ఇయ్యలే. మన బతుకులు కావన్నా, మన పంటలు పండన్నా, మన పొలాలు బాగుండన్నా, ఈ నరేంద్ర మోడీ గాయ గత్తర కావాలన్నా.
భాజపా తమ అభ్యర్థిగా పోతుగంటి భరత్ ప్రసాద్ను బరిలోకి దింపింది. భరత్ ప్రసాద్ సిట్టింగ్ ఎంపీ రాములు కుమారుడు. భారాస నుంచి 2019లో ఎంపీగా గెలిచిన రాములు పార్లమెంట్ ఎన్నికల ముందు కమలం పార్టీలో చేరి కుమారునికి టికెట్ ఇప్పించుకున్నారు. దేశవ్యాప్తంగా మోదీకి పెరుగుతోన్న ఆదరణ, భాజపా సంప్రదాయ ఓటు బ్యాంకు, తండ్రి రాములకు నియోజకవర్గంలో ఉన్న పేరును నమ్ముకుని భరత్ ప్రచారం చేస్తున్నారు. యువకుడు, విద్యావంతుడు, వివాదరహితుడు కావడం వర్గీకరణ అంశాలు కలిసి వచ్చే అంశం. 7 నియోజకవర్గాల్లోనూ భాజపా బలంగా లేకపోవడం ప్రతికూల అంశంగా మారే అవకాశముంది.
రేవంత్ రెడ్డి మాటలతో ఈ రోజు మా కడుపు నిండదు. ఏవైతే మాట ఇచ్చావో మాట నిలబెట్టుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రైతులు, బడుగు బలైన వర్గాల ప్రజలు ఓట్లు అడిగితే కర్రు కాచి వాత పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వాడు వైడు 10 సంవత్సరాలు కాల్చుకు తిన్నాడు మనల. 10 సంవత్సరాలు double bedroom, double bedroom, double bedroom అని ఆయన రోజు ఫామ్ హౌస్ పోయి డబుల్ బెడ్రూమ్ లో వండుకున్నాడు.
ఏ పార్టీ ఎన్ని రకాల హామీలిచ్చినా ఓటర్లు మాత్రం నియోజకవర్గంలో దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను ఎత్తిచూపుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా మొత్తంలో ఎక్కడా రైల్వే మార్గం లేదు. వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాకు మాత్రమే రైలు మార్గం పరిమితమైంది. నాగర్ కర్నూలు జిల్లాకు రైలు మార్గం రావాలంటే గద్వాల మాచర్ల రైల్వే లైన్ రావాల్సి ఉన్నా దీర్ఘకాలికంగా కేంద్ర ప్రభుత్వాల పరిశీలనలో ఉంది. చాలా ఏళ్ల తర్వాత కల్వకుర్తి నుంచి సోమశిల మీదుగా వెళ్లే జాతీయ రహదారి పనులు గతేడాది మంజూరయ్యాయి. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా, తుమ్మిళ్ల ఎత్తిపోతల పూర్తి, ఆర్డీఎస్ ఆధునీకరణ అంశాలు తెరపైకొస్తున్నాయి. తెలంగాణలో ఏకైక శక్తిపీఠం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం పురావస్తు శాఖ పరిధిలో ఉండటం వల్ల ఏ అభివృద్ధి చేయాలన్నా కేంద్రం అనుమతి తప్పనిసరి. ప్రసాద్ పథకం కింద 37 కోట్లతో ఆలయం, పర్యాటక అభివృద్ధి పనులు చేపట్టినా నత్తనడకన కొనసాగుతున్నాయి. నల్లమల అభయారణ్యంలో పర్యాటక అభివృద్ధి, ఉపాధి కోసం పర్యావరణహిత పరిశ్రమలు కావాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మల్లు రవి, పోతుగంటి రాములు ఇద్దరూ నాగర్ కర్నూలు ఎంపీలుగా పనిచేసినందున వారి పనితనాన్ని ఓటర్లు బేరీజు వేసుకుంటున్నారు. నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం బరిలో 19 మంది అభ్యర్థులు ఉన్నా ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, భారస, భాజపా మధ్య ఉంటుంది. అయితే ఈ ఎన్నికల్లో గత ప్రాబల్యాన్ని కాంగ్రెస్ మళ్లీ దక్కించుకుంటుందా, భారస సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటుందా, భాజపా బోనీ చేస్తుందో లేదో వేచి చూడాలి.